శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయొద్దు బిడ్డ, నువ్వు ఎంతగానో కావాలనుకున్న కోరిక ఇప్పుడే వరంగా ప్రసాదించబోతున్నాను, వెంటనే అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన ముందుకు ఎలాంటి సందేశంతో అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా సుఖంగా ఆనందంగా ఉండాలని నేను ఎల్లప్పుడూ కూడా కోరుకుంటాను తల్లి. అదేవిధంగా నిన్ను కాపాడడానికి ఎప్పుడు కూడా నేను ముందుంటాను. నీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నావు, అయినా సరే దిగులు పడలేదు, ధైర్యంగా పోరాడుతున్నావు. త్వరలోని అందనంత ఎత్తులో ఉండబోతున్నావు తల్లి. అలా నిన్ను నిలబెడతాను. అవును బిడ్డ, ఎప్పుడు చెప్పే మాటలే కదా, నన్ను మభ్యపెట్టడానికి కదా బాబా నిన్ను అనుకోవద్దు. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి తిరిగి చూడు. ఎన్ని ఇబ్బందులు దాటి వచ్చావో ఆ కాలం నుంచి నీకు నేర్పింది, ఆ ఇబ్బందుల నుంచి నిన్ను ఎవరు బయటపడి వేశారో ఒక్కసారి గుర్తించుకో బిడ్డా. నువ్వు కష్టకాలంలో ఉన్న ప్రతిసారి నేనే కదా ఆదుకుంది. నువ్వు పడ్డ సమస్యలన్నింటినీ కూడా బయటపడింది నీ సాయని నీకు కూడా తెలుసు. కాబట్టి గడిచిన కష్టాలలో ఏం చేయాలో తెలియని చిక్కులు ఉన్నప్పుడు నిద్రలేని రాత్రులన్నింటినీ కూడా ఒక్కసారి ఆలోచించి చూడు తల్లి. నీ స్నేహితుడు కానీ నీతో గడిపిన వారు కానీ ఇప్పుడు నీ దగ్గర లేకుండా ఉన్నారు. నీ ప్రాణంగా ఎంతో దగ్గర అనుకున్న వారు కూడా ఎక్కడున్నారో తెలియదు. కానీ అలాంటి సమయంలో కూడా నీతో ఎవ్వరూ లేకుండా ఉన్న సమయంలో నువ్వు మాత్రం, నీ సాయి మాత్రం అస్సలు విడిచి వెళ్ళను బిడ్డా. నీ భారాలనన్నీ కూడా నేను మోస్తూ ఉంటాను. నాకు అప్పగించిన నీ భారాలు మోయడానికి నేనెప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. నా భుజాన్ని నీకు ఆసరాకిస్తాను. నీ భుజం తట్టి పరిష్కారాన్ని చూపిస్తాను. నీ తప్పు నీకు తెలియనప్పుడు దాన్ని తెలిసేలా చేస్తాను. నీకు ఎవరైనా విరోధంగా మాట్లాడారు అంటే వారు నీ మంచి కోరుతున్నారని గుర్తించుకో బిడ్డా.
అలాంటి వారిని ఎప్పుడు కూడా తక్కువ చేయాలని చూడకు. అలాంటి వారి ముందు నిన్ను మంచి స్థాయిలో ఉంచుతారమ్మా. నువ్వు అప్పులో కూరుకుపోయినప్పుడు, కష్టంలో కరిగిపోతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు ఒక అద్భుతమైన మార్గాన్ని చూపించడానికి నీ సద్గురు సాయి ఎప్పుడు కూడా ముందే ఉంటారు. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, మనకి ఎదురయ్యే ప్రతి మనిషిలో ఏదో ఒకటి మనకు నచ్చదు. అలాగని ప్రతి మనిషిని దూరం పెట్టుకుంటూ పోతే చివరికి ఒంటరితనంతో చేయాల్సిన యుద్ధం ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పన బిడ్డా. నువ్వు కూడా అందరికీ నచ్చదు అన్న సంగతి మర్చిపోకు. ఈ లోకంలో ఎవ్వరికీ ఎవరూ నచ్చరమ్మా. మనకి నచ్చేలా, మనకి అనుకూలంగా ఉండేలా మనమే ప్రేమతో, ఓర్పుతో, సహనంతో మార్చుకోవాలి బిడ్డా. అంతేగాని మనం ఎవరికో నచ్చడం లేదని, మనకి ఎవరో నచ్చడం లేదని ఎప్పుడూ విసుక్కుంటూ ఉంటే ఎలా అవుతుందో చెప్పు బిడ్డా. ఒక బంధం బలంగా ఉన్నప్పుడు ఏ దిష్టి తగలదమ్మా. ఎప్పుడైతే బంధంలో బలహీనత మొదలవుతుందో ఖచ్చితంగా దిష్టి ప్రభావం అనేది ఉంటుంది. బంధంలో ఏదో ఒక బాధ ఉండడం సహజం, అది అందరికీ తెలిసిన విషయమే కదా బిడ్డా. అయినా సరే వీళ్ళకేం బాధలు లేవని తవ్వకాలు మొదలు పెడతారు అవతలి వాళ్ళు. ప్రేమను 10 మందికి చూపించాలన్న తాపత్రయంతో మనముంటే మన చిన్న చిన్న లోపాలను బలహీనతగా మార్చి చూపిస్తారు. ఈ రోజుల్లో ప్రేమగా ఉండడమే ముఖ్యమమ్మా. పైకి చూపించుకోవాలనేది నీ పొరపాటు అవుతుంది. అనరాని మాటలన్నారని పదే పదే బాధపడకు బిడ్డా. మనల్ని అపార్థం చేసుకున్నప్పుడు ఎవ్వరికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా దూరంగా ఉండడమే మంచిది. పరిస్థితి బాగేలినప్పుడు పాండవులకి అజ్ఞాతవాసం తప్పలేదు. మనమెంత చెప్పు బిడ్డా. నువ్వు ఒకరిని ప్రేమించాక ఎవరో ఒకరు మోసం చేశారని ప్రాణం తీసుకోవాల్సిన అవసరం ఉందా? ప్రేమ అంటే ఇద్దరికీ సంబంధించింది బిడ్డా. ఒకరు కాదని ఎగతాళి చేసి వెళ్ళిపోయినంత మాత్రాన నీ జీవితాన్ని ఆత్మహత్య రూపంలో వాళ్ళ కింద వారికి బహుమతిగా ఇవ్వాలా చెప్పు? కారణం ఏదైనా సరే వదిలేసి వెళ్ళిపోయారనేదేగా నీ బాధంతా. అలా వదిలేసిన ప్రేమకి నీ జీవితం నివాళిగా ఇవ్వాలా? ఒక్కసారి ఆలోచించు. నీ ప్రేమను పొందే అర్హత లేదని నువ్వు ముందుకు సాగిపోతూ ఉండాలి బిడ్డా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, ఎప్పుడు కూడా నిన్ను ప్రేమించేవారు నిన్ను కాదన్నారని, వెనక్కి నెట్టేశారని, వేరొకరితో వెళ్ళిపోయారని బాధపడద్దు. మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా, అయ్యో ఇంత మంచివాణ్ణా నిన్ను వదులుకున్నది, ఇంత నిన్ను మంచి అమ్మాయినా నిన్ను వదులుకున్నదని వాళ్ళంతటి వాళ్లే అనుకుని కృంగిపోయేలా చేయాలి. వాళ్ళంతటి వాళ్ళే నువ్వు ఎక్కడ ఉన్నావని వెతుక్కుంటూ వచ్చేలా చేయాలి. అలా ఉండాలి నీ ప్రవర్తన బిడ్డ.
అలా కాకుండా నన్ను విడిచి వెళ్ళిపోయారు, నన్ను ప్రేమించిన వారు నన్ను విడిచి వెళ్ళిపోయారని నువ్వు బాధపడుతూ కృంగిపోతూ ఉంటే నీకు మానసిక వ్యాధి, ఆరోగ్యం దెబ్బతినడం తప్ప ఇంకా ప్రయోజనమేమీ లేదమ్మా. కాబట్టి నీ సాయి తండ్రి ఎందుకు చెప్తున్నాడో ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నీ జీవితంలో ధైర్యాన్ని నింపడమే నా బాధ్యత బిడ్డ. ఆ ధైర్యంతో నువ్వు జీవితంలో ఏదైనా గెలవగలవని నా నమ్మకం. అందుకే తల్లి, ఈ సందేశం రూపంలో అయినా సరే, ఏదైనా మనుషుల రూపంలో అయినా సరే, ఏ రూపంలో వచ్చినా సరే నీకు ధైర్యం చెప్తూనే ఉంటాను. నా మీద నమ్మకం ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరమ్మా. ఎప్పుడు కూడా న్యాయమే నిన్ను గెలిపిస్తుంది. ఆలస్యమైనా సరే, నిన్ను తిట్టేవారికైనా సరే కొన్ని మంచి మాటలు చెప్పి వెళ్ళిపో. విన్నారా మంచిదారిలో పడతారు, లేదంటే వాళ్ళ కర్మ. మంచి చెప్తే చెడుకు చెడని ఎప్పుడు కూడా వదిలేయద్దమ్మా. చెడ్డవారికి కూడా మంచి మాటలు చెప్తూ ఉండు. ఆ వారు మారితే మంచి విషయమే కదా. నీ జీవితంలో గడిపిన కాలంలో కొద్ది క్షణమైనా సరే వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. నీకు తెలిసింది తెలియంది నీ ముందు ఉంచుతాను. నువ్వు జాగ్రత్తగా అన్నీ తెలుసుకుని నిర్ణయం నీపైనే ఆధారపడి ఏదైనా సరైన నిర్ణయమో అది నువ్వెంతలో నువ్వే తీసుకోవాలి. అన్నీ కూడా నీ ముందు ఉంచే బాధ్యత నాది. ఏది మంచి, ఏది చెడు, ఏది తీసి పారేస్తే నీకు మంచి జరుగుతుందా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. ఇక నీ జీవితంలో పడ్డ కష్టాలంతా కూడా ఇక ముగింపు వచ్చేసింది. ఇక నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి కూడా ఒక లెక్క అనేది ఉందమ్మా. ఇక నీలో ఉన్నటువంటి భయం, బాధ అన్నీ కూడా తీసేసే. ఇక నువ్వు ఎలాంటి బాధ పడవద్దు, ఎలాంటి నిరుత్సాహంగా ఉండొద్దు. నీకు అంతా మంచిగానే ఉంటుంది. అతి త్వరలో నీ జీవితంలో మంచి దారిలో పడే బాధ్యత కూడా నాదమ్మా. అన్నిటినీ కూడా ఆచి తూచి ఆలోచించి అడుగు వెయ్యు. ఇక నీ జీవితంలో అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు కావాల్సిన కోరికను వరంగా ఇప్పుడే ప్రసాదించబోతున్నానమ్మా. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు బిడ్డా. ఏదో ఒకటి ఆలోచిస్తూ నేనిచ్చిన వరాన్ని కూడా నువ్వు చూడలేకపోతున్నావు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా నిరాశపడకో, బాధపడకో. ఏది చెయ్యాలా అనేది ముందు ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపో బిడ్డ. అప్పుడే నీకంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.